మహిళలకు గుడ్ న్యూస్. కొత్త స్కీమ్ ప్రారంభించిన మోదీ. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మరో సంచలన పథకానికి శ్రీకారం చుట్టారు. హర్యానాలోని పానీపట్లో బీమా సఖీ యోజనను ప్రధాని మోదీ ప్రారంభించారు. ఇది లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో పనిచేస్తుంది. 10వ తరగతి ఉత్తీర్ణులైన 18 నుంచి 70 సంవత్సరాల వయస్సు గల మహిళలకు ఈ పథకం వర్తిస్తుంది. ఈ పథకం కింద మహిళలు ఆర్థిక అక్షరాస్యత, బీమా అవగాహనను ప్రోత్సహించడానికి మొదటి 3 సంవత్సరాలు ప్రత్యేక శిక్షణ, స్టైఫండ్ అందిస్తారు. శిక్షణ పూర్తయిన తర్వాత మహిళలు ఎల్ఐసి ఏజెంట్లుగా పనిచేయవచ్చు. గ్రాడ్యుయేట్ బీమా సఖీలు ఎల్ఐసిలో డెవలప్మెంట్ ఆఫీసర్ పాత్రలకు పనగరించబడటానికి అర్హత పొందే అవకాశం ఉంటుంది. కాబోయే బీమా సఖీలకు కూడా ప్రధాని మోదీ అపాయింట్మెంట్ సర్టిఫికెట్లను పంపిణీ చేయనున్నారు. పథకం కోసం దరఖాస్తు చేయడానికి అభ్యర్థులు వయస్సు రుజువు, విద్యార్హత సర్టిఫికెట్లు, చిరునామాను రుజువు సమర్పించాలి. ఈ పథకానికి అప్లై చేసుకోవాలంటే కనిష్ట వయసు 18 సంవత్సరాలు, గరిష్టంగా 70 సంవత్సరాలు ఉన్న మహిళలు ఈ పథకానికి అర్హులు. సంభావ్య అభ్యర్థులు కూడా 10వ తరగతి కనీస విద్యార్హత కలిగి ఉండాలి. ఇప్పటికే ఉన్న ఏజెంట్లు, ఉద్యోగుల బంధువులు ఈ పథకానికి అర్హులు కారు. పదవీ విరమణ పొందిన ఉద్యోగులు కూడా అనర్హులే. మహిళలు మొదటి సంవత్సరానికి 48,000 రూపాయల కమిషన్ పొందుతారు. అభ్యర్థులు నెలవారీ 7,000 స్టైఫండ్ను కూడా పొందుతారు. ఇది రెండవ సంవత్సరం నుండి 6,000 అవుతుంది. కొన్ని షరతులకు లోబడి మొదటి స్టైపెండరీ సంవత్సరంలో పూర్తి చేసిన పాలసీలలో కనీసం 65% చివరి వరకు అమలులో ఉన్నాయి. రెండవ స్టైపెండరీ సంవత్సరంలో సంబంధిత నెల రెండో ఏడాది మాదిరిగానే నిబంధనలకు లోబడి 5,000 వరకు తగ్గుతుంది.